Sathya Sai Baba ఆయన నిన్నటి వరకు మన మధ్యే సంచరించిన మనలాంటి మనిషి. వేషభాషలు, రూపురేఖలు కొంచెం విభిన్నంగా కనిపించినా మనలాగే మాట్లాడి మనవలే చమత్కార హాస్య సంభాషణలు చేసినవాడే. కానీ ప్రపంచం ఆయనను వింతగా చూసింది, కొత్తగా చూసింది. కొందరు మహోన్నతంగా చూశారు, ఎందరో అనుమానించారు కూడా. ఇప్పటికీ కొందరు ధ్యాన యోగ మార్గాలలో ఊహించుకుంటూ దర్శించుకుంటూ ఉంటారు. తద్వారా మనోబలాన్ని పెంచుకుంటూ ఉన్నారు. కొండలు, బండరాళ్ళు, పిచ్చి మొక్కలు వెలిసిన చోటే ఆయన వెలిశాడు, అక్కడే వెలిగాడు. ఎందరికో వెలుగులు పంచాడు, చీకట్లు పారత్రోలాడు, ఇక్కట్లు తొలగించాడు. ఎప్పుడో వాన కురిస్తే తప్ప అక్కడ నీరు కనిపించదు, మొక్క వికసించదు. ఎద్దుల బండ్లే ప్రయాణ సాధనాలు, దీపపు బుడ్లే విద్యుత్ సౌధాలు. అంతగా వెనకబడిన ఆ నేల వైపే ప్రపంచమంతా చూసేట్టు చేశాడు. గుడిసెల స్థానంలో ఆకాశ హర్మ్యాలు వెలిసేట్టు చూశాడు. నిరక్షర కుక్షులు నడిచిన చోటే విశ్వవిద్యాలయాలు, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మాణమయ్యాయి. ఆ రాళ్ల బాటల్లో రోల్స్ రాయ్ కార్లు తిరిగాయి. బస్సు ఎక్కాలంటే, ట్రైన్ పట్టుకోవాలంటే మైళ్ళు నడవాల్సిన చోట ప్రత్యేక విమానాశ్రయమే వెలిసింది. విసిరి పడేసినట్లు ఎక్కడో ఉండే ఆ కుగ్రామానికి ప్రపంచ దేశాల పెద్దలంతా నడిచి వచ్చారు. నిధులు, యంత్రాంగము కలిగిన ప్రభుత్వాలు చేపట్టిన ప్రాజెక్టులు అనుకున్న సమయానికి పూర్తయిన దాఖలాలు తక్కువ. అక్కడ మాత్రం ఎప్పటికి పూర్తవ్వాలనుకుంటే ఖచ్చితంగా అప్పటికే విజయవంతంగా ఆ ప్రాజెక్టు సంపూర్ణమవుతుంది. అది అక్కడి ప్రత్యేకత, అది వారి సంకల్ప బలం. ఆ బలానికి బలగానికి మూలం సత్యసాయిబాబా. ఆ ఊరు పుట్టపర్తి. అక్కడ పొద్దున్నే ఓంకారం వినిపిస్తుంది. మధ్య మధ్యలో భజనలు మారుమ్రోగుతూ ఉంటాయి. పేరెన్నిక కన్నా కళాకారులు పాడి వెళ్తూ ఉంటారు. దేశాధినేతలు, సెలబ్రిటీలు, వ్యాపార దిగ్గజాలు బాబాను దర్శించుకోవడం కోసం ఆ సీమకు బారులు కట్టినవారే. ఆ కేంద్రానికి పెట్టిన పేరు ప్రశాంతి నిలయం. పేరుకు తగ్గట్టుగానే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా అయస్కాంతం అక్కడ వెలిసిందా అని ఇప్పటికీ ఎందరో ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆ అయస్కాంతం, ఆ ఆకర్షణ, ఆ శక్తి, ఆ వైభవం ఆ నేలకి తెచ్చిపెట్టింది, ఆ మట్టిని బంగారంగా మార్చింది సత్యసాయిబాబా అనే ఒకే ఒక వ్యక్తి. లెక్కల ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ నాడు జన్మించారు. అందరి వలె కొంతకాలం జీవించి భౌతికంగా ఈ లోకం వీడి వెళ్ళిపోయారు. సత్యసాయి, శాంతిసాయి, ప్రేమసాయి ఈ పేర్లు ఆయనవే. మహారాష్ట్రలో వైభవప్రాభవంతో వెలిగిపోతున్న ఆధ్యాత్మిక కేంద్రం షిరిడి. ఆ శక్తికి మూలపురుషుడి పేరు కూడా సాయిబాబా. ఆయనే నేను, నేనే ఆయన అని పుట్టపర్తి సాయి చెప్పుకున్నారు.
శివుడు, శక్తి నాలో ఉన్నాయని చెప్పారు. నమ్మిన వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. ఇప్పటికీ నమ్మేవారు ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు. ఒకటి మాత్రం అందరూ నమ్ముతారు, ఆయన దేవుడా, దైవదూత, మ్యాజిక్కులు చేసే గారడీవాడా అనే విమర్శలు ప్రశంసలు పక్కన పెట్టి చూస్తే ఆయన ద్వారా జరిగిన సేవ గొప్పది, ఆయన వల్ల జరిగిన మేలు గొప్పది. విద్య, వైద్యం, భోజనం ఎందరికో అందింది, ఇప్పటికీ ఎందరికో అందుతోంది. దీన్ని అందరూ నమ్ముతారు, అందుకు ఆయనను అభిమానిస్తారు. అదే గొప్ప విషయం, అదే సత్యసాయిబాబా ఆకర్షణ, అదే ఆయన వల్ల జాతికి జరిగిన ప్రయోజనం. ప్రేమ, సేవ రెండింటినీ ఆయన నమ్మాడు, అందించాడు, అందించమని అందరికీ చెప్పాడు. ప్రేమ, సేవ రెండు గొప్ప మార్గాలు. వాటిని ఆచరించిన వారు, ఆచరణకు దారి ఇచ్చిన వారు, ఆచరించమని ప్రబోధించిన వాళ్ళు అందరూ గొప్పవాళ్లే. ఆ విధంగా పుట్టపర్తి సత్యసాయిబాబాను గౌరవిద్దాం. సత్యమే సుందరం, అదే శివం, అదే శుభం అని బాబా విరివిగా ప్రచారం చేశారు. ముంబయి, హైదరాబాదు, చెన్నైలో సత్యం శివం సుందరం పేరుతో కేంద్రాలు స్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఆరు దేశాలలో పదివేలకు పైగా సత్యసాయి సేవా సంస్థల ద్వారా కొన్ని లక్షల మందికి విద్య, వైద్య సేవలు, సహకార ప్రోత్సాహకాలు అందుతున్నాయి. ఇది మామూలు విషయం కాదు. శాంతి, ప్రేమ, సేవల గురించి బాబా చేసిన బోధనలు ఎందరినో ఆకర్షించాయి. మత సామరస్యము, సకల జీవుల పట్ల ప్రేమ, అహింసా భావన కలిగి ఉండమని బాబా చెప్పిన మాటలు ప్రపంచానికి బహుళ ప్రయోజనాన్ని కలిగించే గొప్ప శక్తి మంత్రాలు. అబ్దుల్ కలాం నుంచి పివి నరసింహారావు వరకు, గవాస్కర్ నుంచి టెండూల్కర్ వరకు, లతా మంగేష్కర్ నుంచి పి సుశీల వరకు, వాజ్పేయి నుంచి మోదీ వరకు, మన్మోహన్ సింగ్ నుంచి టిఎన్ శేషన్ వరకు ఎందరెందరో పెద్దలు బాబాను గౌరవించారు, ఇష్టపడ్డారు. బాబాతో సన్నిహితంగా మెలిగిన వారికి, స్వయంగా అనుభవాలు పోగు చేసుకున్న వారికి, అనుభూతులు పొందిన వారికి, బంగారు అని పిలిపించుకున్న వారికి ఆయన గురించి తెలుసు. వారిలో నాస్తికులున్నారు, తార్కికులు ఉన్నారు, మనోవైజ్ఞాన శాస్త్ర నిపుణులు ఉన్నారు, పాత్రికేయులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వారందరూ ఆయనలో ఏదో ఒక ప్రత్యేకమైన శక్తి ఉందని గ్రహించిన వారే కావడం బాబా విశేషం. మహిమలు మొదలైన అంశాలను అలా ఉంచగా ఆయన వల్ల ఎందరో స్ఫూర్తి పొందారు, ఊరట పొందారు, మార్గదర్శనం నిర్దేశించుకున్నారు. లక్షలాది మంది సామాన్యులకు ఎంతో మేలు జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది. అంతటి గొప్ప వ్యవస్థను నిర్మాణం చేసి బాబా వెళ్ళిపోయారు. ఆయన దైవమా, దైవదూత, మామూలు మనిషా అనే విషయాలు అప్రస్తుతం. ఆయన నిర్మించిన వ్యవస్థల ద్వారా జాతికి జరిగే మేలే ఎప్పటికీ ప్రస్తుతం. ప్రపంచ ప్రఖ్యాతిని పొందిన సత్యసాయి బాబా భారతీయుడు, మన తెలుగువాడు, అది మనకు గర్వకారణం. జాతిని జాగృతి వైపు, సమాజాన్ని శాంతి వైపు, మనుషుల్ని ప్రేమ సేవల వైపు, దేశాన్ని ప్రగతి వైపు నడిపించే ప్రతి వ్యక్తి మనకు ఆరాధ్యుడే. అటువంటి వారు ఈ లోకానికి ఇంకా కావాలి, రావాలి.